నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ. నా పేరు doctor Bijjala Nagesh, social worker, Hyderabad. Kandela Venkateswara sir అహోబిలంలో మూగజీవాలకు నీళ్ళ తొట్లు, అరటి పండ్లు సాయం చేసినారు. ప్రతి నెల తొమ్మిదవ తేదీ కండెల వెంకటేశ్వర సారు తల్లి జ్ఞాపకార్థంగా అన్నదానం చేస్తుంటాడు. ఎవరైనా అనాథ వాళ్ళు మరణిస్తే నేను సార్ ఫోన్ చేసి అడిగితే సహాయం చేస్తుంటాడు. సార్ కుటుంబం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. డాక్టర్ మీ బిజ్జల నాగేష్.
హైదరాబాద్లో ఉండే కండెల వెంకటేశ్వర్లు గారి తల్లి కండెల కనకమ్మ, భర్త నాగయ్య గారు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన పరమపదించారు. ఆ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వారి కుమారుడైన కండెల వెంకటేశ్వర్లు గారు ప్రతి నెల తొమ్మిదవ తేదీన వృద్ధులకు, వికలాంగులకు, అనాథ పిల్లలకు తనకి తోచిన సహకారం అందించడం ఆనవాయితీగా పెట్టుకోవడం జరిగింది. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో సోషల్ వర్కర్ బిజ్జల నగేష్ కండెల వెంకటేశ్వర్లు గారు ప్రతి నెల తొమ్మిదవ తేదీన తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చేస్తున్న సేవా కార్యక్రమాలు తెలుసుకుని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలో ప్రస్తుతం మండు వేసవిలో నీరు దొరకక వన్యప్రాణులు అలమటిస్తున్నాయి. అహోబిలం, నల్లమల అడవుల్లో కోతులు, వన్యప్రాణుల దాహార్తి నివారణకు కండెల వెంకటేశ్వర్లు గారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చేసే సేవా కార్యక్రమం ఈసారి ఈ ఎండాకాలంలో వన్యప్రాణుల దాహార్తి తీర్చే నీళ్లు నిలువ ఉండే నీటి తొట్లు కొనివ్వాలని, వివిధ వన్యప్రాణులకు పండ్లు పంపించాలని కోరగా వెంటనే కండెల వెంకటేశ్వర్లు గారు మే తొమ్మిదవ తేదీన తన తల్లిదండ్రులు అయిన కండెల కనకమ్మ, తండ్రి నాగయ్య జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని తన సొంత ఖర్చులతో కోతులకు, వన్యప్రాణులకు నీటి తొట్లు మరియు వివిధ వన్యప్రాణులకు పండ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొంతమందికి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇది సోషల్ వర్కర్ బిజ్జల నగేష్ చేతుల మీదుగా చేయించడం జరిగింది. ఈ సందర్భంగా బిజ్జల నగేష్ మాట్లాడుతూ, బ్రతికి ఉండగానే తల్లిదండ్రులను పట్టించుకోని ఈ కాలంలో ఆస్తులు ఉంటేనే అన్నం పెడతాం, లేదంటే అనాథాశ్రమంలో పెడతాం అని చూసే పిల్లలు ఉన్న ఈ కాలంలో కండెల వెంకటేశ్వర్లు గారి తండ్రి నాగయ్య వెంకటేశ్వర్లు గారి చిన్నతనంలోనే చనిపోగా అనేక కష్ట నష్టాలకు ఓర్చుకొని బ్రతుకు పోరాటంలో ఎదురొడ్డి నిలిచి తనకు జన్మనిచ్చిన తన తల్లికి ఏ కష్టం వచ్చినా కళ్ళలో పెట్టుకొని చూసుకునేవారు. తన తల్లి కండెల కనకమ్మ స్వర్గస్థురాలైన తొమ్మిదవ తేదీని గుర్తుపెట్టుకుని మరి ప్రతి నెల తొమ్మిదవ తేదీ రాగానే వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అనాథ పిల్లలకు, వృద్ధులకు, వికలాంగులకు తనకు తోచిన సహకారం అందించడం నిజంగా గొప్ప విషయం.
అలాగే kandela Venkateswarlu సోషల్ వర్కర్గా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ కరోనా మహమ్మారి వచ్చినప్పుడు పేద ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి ఇప్పటి వరకు వివిధ హాస్పిటళ్లలో అత్యవసరమని కోరిన ప్రతి ఒక్కరికి ఎన్నోసార్లు రక్తదానం చేసి ప్రాణాలు నిలబెట్టిన మంచి మనసున్న మనిషి అని కొనియాడారు. ఇలాంటి కొడుకుని కన్నా ఆ తల్లిదండ్రులు నిజంగా అదృష్టవంతులని kandela Venkateswarlu గారు ఒక మహోన్నతమైన వ్యక్తి. అతని మంచి గుణాన్ని చూసి చాలామంది పిల్లలు వారి తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో నేర్చుకోవాలని కొనియాడారు. అలాగే kandela Venkateswarlu గారు ఇలాంటి సేవలు మరెన్నో చేసి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవాలని, అతనికి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని కోరుకునే మీ బిజ్జల నగేష్, నంద్యాల జిల్లా, ఆళ్లగడ్డ.